మరి మేమేమన్నా తక్కువ అంట. జినియా అంటండి ఇది. నేను మొన్న ఎఫ్బీ ఫ్రెండ్స్ చెప్పారు నాకు, ఈ పువ్వుల పేరేంటో నాకు తెలియదు అని అంటే ఒక ఎఫ్బీ ఫ్రెండ్ నాకు చెప్పారు, ఇవి జినియా అంటండి, ముద్ద జినియా అండి. నాకు ఇద్దరు ఇద్దరు సీనియర్ గార్డెనర్స్ అండి, రాజమండ్రి నుంచి చిన్ని గారు, స్వర్ణలత గారు అని చెప్పి పంపించారు ఈ సీడ్స్ నాకు. ఇంకా చాలా పువ్వుల సీడ్స్ కూడా పంపించారండి, వేశాను అవి కూడా. అన్ని ప్లాంట్స్లో నాకు ఈ ఒక్క ప్లాంటే బతికింది. కానీ పువ్వులు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. సేమ్ ఇదే కూలర్ టబ్బులో ఇది మందార పూల గోంగూర అండి. ఈ పువ్వుల అందం కోసమే నేను అసలు ఎప్పుడు ఈ గోంగూర వేస్తూ ఉంటాను. చూసారా ఈ మందార పువ్వులండి రోజు మొత్తం మీద మూడు దిక్కులో నాలుగు దిక్కులో తిరుగుతాయండి. పువ్వు మాత్రం ఒకే చోట ఉండదు, నేను అబ్జర్వ్ చేశాను. ఓ ఇప్పుడు ఇలా చూస్తే ఒక టూ అవర్స్కి ఆ పువ్వు తిరిగేసి ఉంటుంది. బాగా అబ్జర్వ్ చేశాను అనమాట. చూసారు ఎంత బాగుందో మందార పూలు గోంగూర. ఈ గోంగూర నేను ఎప్పుడు కొయ్యలేదు, కానీ పువ్వుల అందం కోసం మాత్రమే పెంచాను. ఇగండి లిల్లీ పూలు ఇక్కడ కూడా వచ్చాయి. ఇక స్టార్ట్ అయినాయి లిల్లీ పూలు. ఏషియాటిక్ లిల్లీ అండి మధ్యలోది, అది అది ఎప్పుడు పూస్తుందో చూడాలి మరి ఇంకా.